Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీరామకృష్ణుల వారు వారి సన్యాస శిష్యులకు శిక్షణ ఇచ్చేటటువంటి విధానం చాలా గమ్మత్తుగా ఉండేది. ఆ 16 మందికి ఎవరికి తగినటువంటి శిక్షణ వారికి ఇస్తూ ఉండేవారు. భిన్న భిన్న మనస్తత్వాలు కలవారు కదా వాళ్ళంతా. ఒకసారి భోజనం పూర్తి చేసిన తర్వాత రాఖాలతో, నువ్వు నా కోసం కొన్ని తాంబూలాలు చుట్టి తీసుకురా అన్నారు. అంటే రాఖాలు, నాకు ఆ తాంబూలాలు చుట్టం రాదు, నేను ఎప్పుడు చుట్టలేదన్నాడు. అంటే ఆయన అన్నారు, దీనికి పెద్ద ట్రైనింగ్ ఏమన్నా అవ్వాలా ఎవరి దగ్గరన్నా, పోయి చుట్టి తీసుకురా అన్నారు. అంటే ఆయన కదల్లా అక్కడి నుంచి. అదే సందర్భంలో అక్కడ లాటు మహారాజు కూడా ఉన్నారు, అద్భుతానంద స్వామి. ఆయన కోపం వచ్చింది, ఏమిటి గురుదేవులు చెప్తే రాఖాలు అసలు ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పి రాఖాలతో లాటు మహారాజు, ఏమిటి నువ్వు గురుగారు చెప్పిన పని చెయ్యవు, నీ ప్రవర్తన ఏం బాగాలేదని ఆయన మీద కోపడ్డాడు. ఆ లాటుకి ఎప్పుడైతే కోపం వచ్చిందో రాఖాలకి ఆయనకి ఇంకా కోపం వచ్చింది. వచ్చి పెద్దగా అరుస్తూ, అట్లా అయితే నువ్వే పోయి ఏదన్నా ఆ పని నువ్వే చేసి రావచ్చు కదా, నేను ఇంతవరకు నా జీవితంలో ఎప్పుడూ కూడా తాంబూలాలు చుట్టలేదు, నీకు అంత ఇది ఉంటే నువ్వే వెళ్ళి తీసుకురా అనేసరికి లాటు మహారాజు ఆయనకి ఇంకా చిర్రెత్తింది. ఆయన బెంగాలీలో హిందీలో నత్తి నత్తిగా మాట్లాడుతూ ఏదేదో మాట్లాడటం, ఆయన కేకలేయటం మొదలుపెట్టాడు. రామకృష్ణుల వారు ఈ కలహం అంతా చూసి వినోదంగా చూస్తున్నారు. ఇంతలో ఆయన రామ్లాల్ని పిలిచి, ఒరే రామ్లాల్ ఇలారా, చూడు చూడు ఈ వినోదం చూడు, వీళ్ళిద్దరు ఎలా కలహించుకుంటున్నారు అంటే రామ్లాల్ వచ్చి చూశాడు. సరే ఒరే రామ్లాల్, ఇందులో ఎవరు మంచి భక్తుడు అంటావు అని అడిగారు. గురుమహారాజు యొక్క మనస్తత్వం రామ్లాల్కి తెలుసు కాబట్టి రామ్లాల్ ఏమన్నాడు, రాఖాలే మంచి భక్తుడు ఇద్దరిలో కూడా, నాకు అట్లా అనిపిస్తోంది అన్నాడు. దాంతో లాటు మహారాజు ఇంకా కోపం వచ్చింది. ఇంకా కోపంతో ఊగిపోతూ, గురువుగారు చెప్పినటువంటి పని చేయడు, అయినా కూడా ఆయనే మంచి భక్తుడు అని చెప్తున్నారు అని చెప్పి ఇంకా నత్తి నత్తిగా అరవటం మొదలుపెట్టాడు. అది చూసి గురుమహారాజు నవ్వుకుంటూ, చూసావురా రామ్లాల్, రాఖాలేమో చక్కగా నవ్వుతూ విలాసంగా ఉన్నాడు ఏమీ పట్టించుకోకుండా, ఈ లాటు చూడు ఇలా ఆవేశపడిపోయి ఊగిపోతున్నాడు, భగవంతుడి ముందు అలా కోపం చూపించవచ్చా? చూపిస్తే ప్రేమ భక్తి అన్నీ కూడా ఉండకుండా వెళ్ళిపోతాయి, ఆ ప్రేమ భక్తి ఉండవు, భగవంతుడి ముందు కోపం చూపించవచ్చునా? చూపించకూడదు కదా అన్నారు. దాంతో లాటు మహారాజు జ్ఞానోదయం అయింది. ఆయన కళ్ళం పెట్టి నీళ్లు పెట్టుకుని, తప్పు అయిపోయింది క్షమించమంటూ, ఇంకెప్పుడు కూడా మీ దగ్గర నేను ఇలా వాదించను, మీ ముందు కోపం ప్రదర్శించను అని చెప్పి రామకృష్ణుల వారి కాళ్ళ మీద పడ్డాడు. అంటే ఇక్కడ మనం ఏమనుకుంటాం, రాఖాలతో చెప్పిన పని చేయలేదు కాబట్టి శిక్ష రాఖాలు, మంచి భక్తుడు లాటు అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే వాదన అంటే రామకృష్ణుల వారికి నచ్చదు. ఏ చేతనైన పని చేయటం తప్పితే వాదించుకుంటూ కూర్చోవటం వల్ల పని జరగదు కదా. అంచేత లాటుకి జ్ఞానోదయం కలిగేటట్టు చేయటం కోసం ఈ మాట అన్నారనమాట, రాఖాలే మంచి భక్తుడని. అప్పటి నుంచి కూడా ఏనాడు కూడా లాటు కోపానికి గురి కాలేదు. జయ రామకృష్ణ.